ఆయన బ్రేక్ఫాస్ట్ పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాం.
అన్న కొంచెం యాంగిల్ హైట్ లేపో
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే కౌశిక్ పాడి కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
అన్న, కెమెరా కొంచెం హైట్ లేపుకోయా. డౌన్ చేయండి అన్న ప్లీజ్.
నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసి ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు, మాకు
అరికెపూడి గాంధీని రోడ్ల మీద తిరగలేమని
ఎమ్మెల్యే గారు, మీరు
మర్చిపోయినాయి
ఈరోజు
సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు. కౌశిక్ రెడ్డి అప్పట్లో మీరు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెప్పమ్మా, చెప్పేమో చెప్పు.
బీఆర్ఎస్ పార్టీ
అలా పార్టీ ఆఫీస్లో చేస్తారా సమావేశం, ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు ఇక్కడ చేస్తారు.
అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేకుండా?
మేడ్చల్ జిల్లా వరకు,
మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి. విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది, ఇన్ని రోజులు నుంచి ఎందుకు చేయలే?
మేడ్చల్ వరకు ఇక్కడ.
హరీష్ రావు ఇల్లు లేదా? మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి.
ఇప్పుడు మీరు సహచర ఎమ్మెల్యేగా గతంలో కూడా కౌశిక్ రెడ్డి గవర్నర్ మహిళ పైన ఆరోపణ చేశారు, అట్లనే ఇప్పుడు కూడా చేశారు.
ఇవన్నీ
ఆయన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? ఎందుకు ఆ రకంగా వైఖరి ఉందంట?
ఇప్పుడు అప్పుడు కూడా గవర్నరు గారి గురించి ఏం మాట్లాడినా మీకు తెలుసు.
ఏ పార్టీ నువ్వు చేయబడిన
ఆయన ఇచ్చిన దాన్ని మరిచి పెట్టుకొని అది మాట్లాడారు.
వస్తలేదు అవి, వస్తలేదు అవి లేపితే
ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఆడవాళ్ళంటే గాజులు వేసుకునే వాళ్ళే అని అనుకుంటున్నాడు. మరి ఆడవాళ్ళ శక్తి తెలియదు ఇంకా ఆయనకు. ఆడవాళ్ళ శక్తి చూపిస్తే మళ్ళీ కౌశిక్ రెడ్డి తిరగ కూడా తిరగాడు. మా దగ్గర ఎట్లా ఉంటే ఆడవాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి వదిలితే చాలు, ఇక ఏముంటాయి పెయి మీద.
డిమాండ్
సరే, ఇప్పుడు కండువా ఇప్పుడు కట్టుకోవాలి, ఎప్పుకోవాలా లేదా అని ఎక్కడ లేదు, రాజ్యాంగం ఎక్కడ లేదు. ఇదే డ్రెస్ వేయాలి, ఇదే కండువా వేసుకోవాలని ఎక్కడ లేదు.
బీఆర్ఎస్ పార్టీ కాబట్టి పిఎస్సి చైర్మన్ ఇచ్చారనేది చెప్తున్నారు.
నాదెందుకు ఉంది?
పిఎస్సి చైర్మన్ ఇచ్చారు, పిఎస్సి చైర్మన్ ఎలా ఇచ్చారు అంటున్నారు. మీరు మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీరు ఎక్కడ నిన్న మీడియాలో చెప్తే రాలేదు. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్గా వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంత్ ఉంటే అది ఇవ్వకుండా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. మీరు ఎందుకు ఇచ్చారు? అప్పుడు మీరు చేసిందేమో న్యాయము, వేరే వాళ్ళు చేసి అన్యాయమా? కాబట్టి మీరు ఇది ఇవన్నీ చెప్పకూడదు, ఇవన్నీ మాట్లాడకూడదు. మీకు నైతిక హక్కే లేదు.
రవి కొంచెం ఎల్సీడీ వెనక తీసుకో.
చేర్చుకున్న వాళ్ళు ఎందుకు చేర్చుకున్నారని మరి ఇంకా రకరకాల మాటలు మాట్లాడని, మేము మాటలు మాట్లాడము, సమయం వచ్చినప్పుడు చేతల్లో చూపిస్తాం.
రవి
ఈ పార్టీ
గాంధీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ స్టేట్మెంట్కు అందరు కట్టుబడి ఉండాలి.
ఇది దొబ్బుతా అన్న, దొబ్బకన్నా నువ్వే లేపుతావు
కానీ గాంధీ గారి ఇంటికి వచ్చి మేము జెండా ఎగరేస్తాము, గాంధీ గారి ఇంటికి వచ్చి మేము భోజనం చేస్తాము, పిలువని పేరంటానికి వస్తాడు ఎవడన్నా?
కొంచెం వెనక.
పిలువని పేరంటానికి ఎందుకు వస్తాడు?
ఏ నువ్వు వచ్చి
కాబట్టి గాంధీ గారి అనుమతి లేకుండా ఎవరింటికైనా, గాంధీ అనే కాదు,
ఈయన ముందు వచ్చి పెట్టేసి నిన్న వేరే వాళ్ళు అంటావు నన్ను అంటే మళ్ళీ వేరే వాళ్ళు అంటే
ఏ అయిపోయింది,
ఇంకెవరైనా పర్లేదు, ఎవరైనా ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఓనర్ యొక్క అనుమతి అవసరం.
వేరే వాళ్ళు తిట్టి నువ్వు కూడా చూసుకోవాలి కదా. తిట్టినప్పుడు
ఓనర్ పర్మిషన్ లేకుండా మీరు ఆ ఇంటికి పోవడం అనేది పూర్తిగా చట్టబద్ధంగా అది విరుద్ధమవుతుంది. కాబట్టి అందుకనే గాంధీ గారు చెప్పారు, నువ్వు వస్తాను కాబట్టి నువ్వు మంగళారతిని ఇచ్చి నన్ను పాకిస్తాన్లో కాబట్టి వాళ్ళ ఇంటికి పోతామని చెప్పాడు.
అరే అన్నా నువ్వే దుబ్బేస్తున్నావు.
కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే రెచ్చగొట్టే విధంగా నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, ఎందుకంటే హరీష్ రావు అంటే నాకు చాలా గౌరవం.
నేను ఇంకా లోతులోకి వస్తున్నాను.
మీరు హరీష్ రావు గారు ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా, ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి.
డౌన్ చేయండి, మొత్తం
దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాము. కాదు అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపింది ఎవరు? గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని.
డౌన్ చేయి, డౌన్ చేయి,
మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి.
డౌన్ చేయి రవి. నువ్వు అంత పైకి లేపు, నువ్వు డౌన్ చేస్తే ఏం పెట్టాలి?
ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయమని గాంధీ ఆంధ్ర వాడని చెప్పి అంటున్నారు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము, ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి.
ఎట్లా చేయమంటావు చెప్పు, నువ్వే చెప్పు. అరే నువ్వు చెప్పాను చేస్తా, ఎట్లా చేయాలి చెప్పు.
మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్ గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్ గా అపాలజీ చెప్పండి. లేదు ఇది వ్యక్తిగతంగా కౌశిక్ రెడ్డి ఇచ్చిండు, కౌశిక్ రెడ్డి స్టేట్మెంట్ అయితే కౌశిక్ రెడ్డిని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, గాంధీ గారు ఎప్పుడు కూడా ఎలాంటి విద్వేషపూర్వకమైన మాటలు కానీ రెచ్చగొట్టే మాటలు కానీ చాలా సామరస్యంగా ఓ సాముడిగా పేరున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అనుచితమైనటువంటి వాక్యాలు మాట్లాడడం కానీ, అలాంటి వ్యక్తిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు కాబట్టి ఆయన రెచ్చిపోయి మాట్లాడారు తప్ప ఆయన ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ వాడలేదు.
అని చెప్పాను, కొంచెం కూడా జరుగుతుంది.
ఏ లాంగ్వేజ్ అయితే వాళ్ళు మాట్లాడారో దానికి నేనే మీ ఇంటికి వస్తాను, మీరు ఎందుకు నా ఇంటికి వచ్చుడు, మీరు మంగళారతులు ఇస్తా అన్నారని మంగళారతులు ఇవ్వకుండా రాళ్ళు లేకుంటే ఇంట్లో మీదకి తొట్లేసుడు వాళ్ళు లేపారు. మరి ఆ సంస్కృతికి వారు తెరలేపారు కాబట్టి మీరు దీనికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీరు ప్రకటించండి. దాని జవాబు మేము ఎక్కడ చెప్పాలో ఎప్పుడు చెప్పాలో చెప్తాము. మేము జవాబు ఇచ్చినప్పుడు తట్టుకునే శక్తి మీకు ఉందో లేదో ఒకసారి ఆలోచించండి.